అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం ఉపయోగించి వైసీపీ వాళ్ళని అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు పలుమార్లు మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడ అరెస్టులు జరిగినా ఈ అరెస్టులు అక్రమ అరెస్టులా కాదా, రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా జరిగే అరెస్టులా కాదా అనేది ఈ వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. చివరిలో మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే కనుక, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది చెంచాగాళ్ళు, ముఖ్యంగా బోరుగడ్డ అనిలు, తురక కిషోర్ లాంటి వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఈ బోరుగడ్డ అనిల్ ఏం చేశాడు? మాటలతో దాడి చేసేవాడు. ఈ తురక కిషోర్ ఏమో ఏకంగా కార్ల మీద వాటి మీద దాడులు చేశారు. ఆ విజువల్ కూడా మీకు పక్కన పెడతాను చూడండి. అప్పుడు వైసీపీకి ఉన్నటువంటి అధికారాన్ని చూసుకుందో లేకపోతే వాళ్ళు ఇచ్చే ముడుపులు చూసుకుందో ఏదో ఒక దాన్ని చూసుకుంది పెచ్చిపోయారు ఇద్దరు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరు పరారైపోయారు, కనిపించుకోకుండా స్విచ్ ఆఫ్ అయిపోయారు. మొత్తం మీద బోరుగడ్డ అనిల్ని పట్టుకున్నారో అరెస్ట్ చేశారు. గతంలో చేసినటువంటి వ్యాఖ్యల మీద, అదేవిధంగా గతంలో ఆయన మీద ఉన్నటువంటి రౌడీ షీట్ల మీద అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వెంటనే బోరుగడ్డ అనిల్ వైఫ్ బయటకు వచ్చి మా ఆయనకి అసలు ఏం తెలీదు, శుద్ధపోస అమాయకుడు అన్నట్టు మాట్లాడింది. గత 5 ఏళ్లలో 2019 నుంచి 2024 మధ్యన బోరుగడ్డ అనిల్ ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల్ని, నాయకుల కుటుంబాన్ని ఎంత దారుణంగా మాట్లాడాడో అన్ని వీడియోలు ఉన్నాయి. అయినా కానీ మీరు చేస్తున్నది తప్పు అని చెప్పి బోరుగడ్డ అనిల్ వైఫ్ ఏ రోజు మాట్లాడలేదు, మందలిచ్చినట్టు కూడా అనిపించట్లేదు. కానీ ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత మాత్రం మా ఆయనకి ఏమీ తెలియదు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇది కాసేపు పక్కన పెడదాం, ఓకేనా? ఇప్పుడు తురక కిషోర్ విషయానికి వస్తే 8 నెలల క్రితం ఆయన్ని అరెస్ట్ చేశారు. ఏ కేసులో? అప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నామినేషన్ వేయటానికి వెళ్తే టీడీపీ నాయకుల మీద కర్ర పట్టుకుని కారు అద్దాలు పగలగొడుతూ ఏకంగా వాళ్ళని చంపేసేటట్టు దాడి చేశారు. సో ఆ కేసు మీద ఆయన్ని, అదేవిధంగా ఇంకో పలు కేసుల మీద అరెస్ట్ చేయడం జరిగింది. 8 నెలల నుంచి జైల్లో ఉన్నాడు. ఇప్పుడు బెయిల్ వచ్చింది, మళ్ళీ ఇంకో కేసులో తీసుకెళ్లి అరెస్ట్ చేసి లోనేశారు. ఇప్పుడు కుటుంబ సభ్యులందరూ, ముఖ్యంగా తురక కిషోర్ భార్య, 8 నెలల నుంచి నా భర్త జైల్లో ఉన్నాడు, బెయిల్ వచ్చింది, మళ్ళీ బెయిల్ వచ్చిన తర్వాత ఏ విధంగా తీసుకెళ్లి అరెస్ట్ చేస్తారని చెప్పి పోలీసులు తీసుకెళ్తా ఉండగా వాగ్వాదం చేసింది. ఈవెన్ చిన్న పిల్లను కూడా తీసుకొచ్చి పోలీసులు కాళ్ళ మీద పడేటట్టు చేశారు ఆ ఫ్యామిలీ. అతన్ని తీసుకెళ్ళిపోతూ ఉంటే తీసుకెళ్ళొద్దు అని చెప్పి ఆ పిల్ల పోలీసుల కాళ్ళ మీద పడి అడుగుతుంది. నిజంగా చూస్తూ ఉంటే నాకు జాలేసింది లిటరల్గా. దీని అంతటికీ కారణం ఎవరు? తురక కిషోరే. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈయన ఆ విధంగా పెచ్చిపోకోకుండా, ఒకవేళ పెచ్చిపోయినా కుటుంబ సభ్యులు మందలించి నువ్వు చేసే పనులేంటి, నువ్వు చేసింది తప్పు, బయటకు వచ్చి క్షమాపణ చెప్పు, వాళ్ళ మీద దాడి చేయడం తప్పు అని చెప్పి వాళ్ళు మాట్లాడుంటే కనుక ఈరోజు బయటకు వచ్చి ఇలా అరెస్టులు చేస్తూ ఉంటే కనుక కాస్త మాట్లాడినా అర్థం ఉంటుంది.
అంటే మనం ఒకరి మీదకి వెళ్ళి దాడి చేసేయచ్చు, వాళ్ళ కుటుంబాలు ఉంటాయి, ఆ మనుషులకి ఏమైపోయినా పర్లేదు, ఆ కుటుంబంలో వ్యక్తుల మట్టుకు బాధపడరు, వీళ్ళు వెళ్ళి మాత్రం దాడులు చేసేస్తారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ శ్రేణులు వెళ్ళి ఈ తురక కిషోర్ ఇంటి మీద ఏం దాడులు చేయట్లేదు, చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటున్నారు. గతంలో చేసినటువంటి తప్పుల మీద చర్యలు తీసుకుంటున్నారు. దీన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. వీళ్ళందరూ ఈ తురక కిషోర్ కానీ లేకపోతే బోరుగడ్డ అనిల్ కానీ ఇంకా ఇంకా పలువురు ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ ఎదవ పనులు చేసినప్పుడు ఇంట్లో వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళని ఏ రోజు మందలించలేదు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మాత్రం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే కూటమి ప్రభుత్వం అది రెడ్ బుక్ రాజ్యాంగం అయిపోతుంది, తప్పు అయిపోతుంది వీళ్ళకి. వీళ్ళు చేసిన ఎదవ పనులన్నీ కనిపిస్తున్నాయి అక్కడ. ఆ కార్ల మీద దాడులు చేయటం కానీ, లేకపోతే ఆ బోరుగడ్డ అనిల్ బూతులు తిట్టడం కానీ అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి జనానికి. కూటమి ప్రభుత్వం తప్పు చేసింది అని చెప్పి ఎప్పుడు అనుకోవాలి మనం? వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు మాదిరే ఎక్కడన్నా దాడులు చేసినా లేకపోతే బూతులతో రెచ్చిపోయినా అప్పుడు కూటమి ప్రభుత్వం తప్పు చేస్తున్నట్టు. వాళ్ళేమో ఆ విధంగా చేయట్లేదే, చట్ట ప్రకారం కేసులు పెడుతున్నారు, వాళ్ళని రిమాండ్కి పంపిస్తున్నారు. తప్పు ఉంటే కోర్టులు శిక్షిస్తున్నాయి, లేకపోతే బయటకు వదిలేయటం జరుగుతుంది. అదే కదా జరిగేది. వాళ్ళు ఏం దాడులు చేయట్లేదు వీళ్ళ మాదిరి, దొమ్మిలు చేయట్లేదు వీళ్ళ మాదిరి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ పాముల్లా వాడుకున్నారు. అధికారం పోయింది, శిక్షలన్నీ వీళ్ళకే పడుతున్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చామని ఆ కుటుంబాలను ఆదుకుంటాడా? మహా అయితే ట్విట్టర్లో ఒక ట్వీట్ వేస్తాడు, కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, మళ్ళీ మీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అంతు చూస్తాం అని చెప్పి వాళ్ళని మళ్ళీ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు తప్ప ఆ గొడవను అక్కడితో సర్దుమణిగే ప్రయత్నం అయితే చేయడు. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరెస్టులు రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా జరుగుతున్నటువంటి అరెస్టులా కాదా అన్నది.